Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసిన వ్లాగ్ అండి. అది ఏమేమి చేసినాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ ఏ పనులు చేసినాను, తర్వాత నేను ఏమేమి వంటలు చేసినాను అనేది ఈ వీడియోలో ఉంటుందండి. ఉదయం నుంచి ఈవినింగ్ వరకు చేసిన వీడియో అండి. ఇంకా ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే మార్నింగ్ మేము 7కు అలా లేసినామండి. లేచేసరికి దూబి వచ్చింది, బట్టలన్నీ ఉతుకుతుంది. అంటే మాకు వీక్లీలో 2 టైమ్స్ బట్టలు ఉతుకుతారండి. తర్వాత ఇప్పటికే మిద్దె పైన ఆరేసి వచ్చినారు సగం బట్టలు, ఇంకా కొన్ని ఉన్నాయి. మామూలుగా 2 టైమ్స్ ఉతుకుతారు వీక్లీలో. ఇంకా ఇప్పుడైతే దోబి బట్టలు ఉతికేస్తుంది. ఇంకా బట్టలు ఉతికిన తర్వాత ఇంకా ఏదో చెప్తా ఉంది నాకు, ఏదో వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన విషయం ఏదో చెప్తా ఉంది. వాళ్ళ ఇంటి దగ్గర ఏదో ఫంక్షన్ ఉండిందంట, ఆ విషయం గురించి నాకు చెప్తుంది. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఆరేసి వచ్చినారండి మిద్దె పైన. తర్వాత నేనేమో ఇప్పుడు ఉదయం 9కంతా బట్టలు అయిపోయినాయి. ఇప్పుడైతే 12:30 అలా అయింది. ఇప్పుడైతే నేను బట్టలు ఆరినాయో లేదా గాలికి కింద పడినాయో అని తీసుకురావడానికని మిద్దె పైకి వెళ్తున్నాను. చూడండి, ఇది మా మేడ పైన చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈవినింగ్ అయితే మాత్రం. ఇప్పుడైతే ఎండ విపరీతంగా ఉందండి, 12:30 అలా అయింది టైము. ఇంకా బట్టలన్నీ ఆరిపోయినాయి. అంటే ఎండ ఎక్కువగా ఉంది కదా, మార్నింగే ఉతికినారు కదా, గాలి ఎండ రెండు ఉన్నాయి కాబట్టి తొందరగా ఆరిపోయినాయి. అన్నీ కింద పడినాయి చూడండి, అన్నీ కుప్ప అయిపోయినాయి. ఇంకా చూస్తున్నా ఏమన్నా ఆరలేదా, చల్లగా ఉన్నాయా, లేదంటే మళ్ళీ వచ్చి తీసుకొని పోదామని నైటీలో అన్నీ జరిపి చూస్తున్నా, కానీ మొత్తం ఆరిపోయినాయి. ఇంకా సర్లే ఎందుకు మళ్ళీ పెట్టడం, మళ్ళీ కిందికి పైకి రావడం ఎందుకనేసి ఇంకా తీస్తున్నాను బట్టలు. ఇంకా ఈ బట్టలన్నీ తీసుకొని వెళ్ళాలి కిందికి. ఇక్కడ గాలి ఎక్కువగా ఉందండి మిద్దె పైన, అందుకోసం అనేసి చూడండి అన్ని బెడ్షీట్లు అన్నీ ఆరేసినటువంటి కుప్ప అయిపోయినాయి. ఉదయం 9:30కి అలా 9కు 9:30కి అంతా మొత్తం అయిపోయినాయి. అప్పటి నుంచి 3 అవర్స్లో మొత్తం ఆరిపోయినాయి. ఇదిగోండి, ఇంకా బట్టలు తీసుకొని వెళ్దామని మొత్తం బట్టలన్నీ తీస్తున్నాము. నేను మా అబ్బాయి వచ్చామండి. ఎండ అయితే విపరీతంగా ఉంది. ఇదండి మా మిద్దె పైన చూడండి. సాయంత్రం అలా వచ్చి కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ మేమే తక్కువ రావడం మిద్దె పైకి, ఎక్కువ గ్రౌండ్ దగ్గరికి వెళ్తుంటాము. ఎప్పుడన్నా ఒకసారి వస్తాము, వర్షం పడినప్పుడు అలాంటప్పుడైతే వస్తాము ఖచ్చితంగా. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, పెద్దగా ఉంది పైన మిద్దె పైన. ఇంకా బట్టలన్నీ తీసేస్తున్నాను.
పక్కన కూడా బిల్డింగ్ కడుతున్నారండి మా ఇంటి పక్కన. చూడండి అంతా మా మేడ పైన అంతా చూపిస్తున్నాము మా అబ్బాయి. ఇదిగోండి ఇక్కడంతా 4 ఇళ్ళకు 4 ట్యాంకులు. తర్వాత మిద్దె పైన అంతా ప్రశాంతంగా ఉంటుంది. 2 మంచాలు ఎప్పుడు ఉంటాయండి మిద్దె పైన కూర్చోవడానికి, ఏదైనా ఆరబెట్టుకోవడానికి అందు. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా బట్టలు తెచ్చేసి చికెన్ తెద్దామని రెడీ అయినాను. మా చికెన్ సెంటర్కి వెళ్ళి ఇంకా బట్టలన్నీ కింద పెట్టేసేసి చికెన్ కోదామనేసి రెడీ అయినాను. ఇదిగోండి మా అబ్బాయి కూడా రెడీ అయిపోయినాడు. ఇప్పుడైతే ఇంకా చికెన్కి వెళ్ళాలి. ఇదిగోండి ఇప్పుడైతే బట్టలు చూడండి తెచ్చినట్టు ఇక్కడ అన్నీ ఇక్కడ పెట్టేసేసినాను. ఎందుకంటే అప్పుడు వీడియో తీయడానికి ఫోన్ హీట్ ఎక్కిందండి. ఇంకా కిందికి తెచ్చేసి కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేసినాను. ఇంకా ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చినాను. ఏదన్నా తీసుకొని వెళ్దామనేసి, బుట్ట తీసుకొని వెళ్దామని మార్కెట్కి వెళ్ళాలి కదా, అంటే చికెన్ సెంటర్కి వెళ్ళాలి కదా వాటి కోసము. ఇంకా చూడండి ఇప్పుడైతే ఇంకా వెళ్దామనేసి బయటకు వచ్చేసినాము. అప్పటికే 12:30 మిద్దెపైకి పోయినప్పటికే అయిందండి. ఇప్పటికైతే 1 అయిపోయింది టైము, లేట్ అయింది ఈరోజు. ఇంకా చికెన్కి వెళ్తున్నాము. మా అబ్బాయి అయితే బండి తుడుస్తున్నాడు. ఇదిగోండి మా ఇంటి దగ్గర బయట అంతా ఇది మా వీధి అండి ఇది. ఇంకా ఇప్పుడైతే చికెన్కి వెళ్తున్నాము. ఇదంతా మేము చికెన్కి వెళ్ళే దారిలో అండి ఇది. ఇదిగోండి ఇంకా మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడే ఎప్పుడు ఇక్కడే తెచ్చుకుంటామని ఇంతకుముందు వ్లాగ్లో కూడా చెప్పినా కదా. ఇక్కడ ఫ్రెష్గా ఉంటుంది చికెన్, అప్పటికప్పుడు కట్ చేసి ఇస్తాడు. మేము ఎప్పుడు తెచ్చుకున్నా ఇక్కడే చికెన్ తెచ్చుకుంటాము. ఇదిగోండి చికెన్ సెంటర్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ రష్ కూడా తగ్గిపోయింది, ఎందుకంటే మధ్యాహ్నం ఎక్కువ టైం అయింది కదా, 1 గంట అయిపోయింది. ఇదిగోండి ఇంకా ఇప్పుడు చికెన్ తీసుకొని ఇంటికి వచ్చినాను. చూడండి చికెన్ అయితే ఎక్కువగా తీసుకోలేదండి, నాకు మా చిన్న అబ్బాయికి. ఇంకా మా ఆయన కూడా ఫంక్షన్ ఉంది అనేసి వెళ్తానన్నాడు, కానీ మళ్ళీ వెళ్ళలేదు, ఇంట్లోనే భోంచేసినాడు. ఇంకా లెగ్ పీసులు 3 తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇంకా లెగ్ పీసులేమో మా అబ్బాయి చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేయమన్నాడు, చికెన్ ఏమో గ్రేవీ కర్రీ చేద్దామనేసి తీసుకొచ్చినాను. ఇదిగోండి ముందుగా శుభ్రంగా కడుగుతున్నాను చికెన్. ఫస్ట్ ట్యాప్ వాటర్తో కడిగి తర్వాత మళ్ళీ మినరల్ వాటర్తో కూడా కడిగినాను. ఇప్పుడైతే రైస్కు నానబెడుతున్నాను. అంటే కలర్ రైస్ అవి ఏమొద్దు, పలావ్ అందు ఓన్లీ వైట్ రైస్ చేసుకుందామనేసి రైస్కు నానబెడుతున్నాను. ఇదిగోండి రైస్కి అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా తర్వాత ఇప్పుడు చికెన్ లెగ్ పీస్ ఫ్రైకి ముందుగా అన్నీ కలుపుతున్నాను. ఇదేమో మైదా, కార్న్ఫ్లోర్, తర్వాత పసుపు, ఇంకా ఇవన్నీ వేస్తున్నానండి. ముందు మైదా పిండి, కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత పసుపు వేస్తున్నాను. ముందు ఇది కలిపేస్తే కొద్దిసేపు నానుతుంది అనేసి ముందుగా ఇది మసాలాను కలుపుతున్నాను. తర్వాత ధనియాల పొడి వేసిన, 1 టేబుల్ స్పూన్ కారం వేసిన, తర్వాత చికెన్ మసాలా వేసాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసిన. ఇవన్నీ ఒకసారి అన్నీ కలిపి మిక్స్ చేయాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అంటే మరి ఎక్కువ జారుడుగా కాకుండా ఆ లెగ్ పీస్కు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చూస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలా అంతా మనం కలుపుకున్న మసాలానంతా ఈ ముక్కలకు పట్టేయాలి. పట్టించేసి 1 అవర్ మ్యారినేట్ చేయాలి. ఎంత ఎక్కువ టైం చేస్తే అంత బాగా వస్తుంది. నేనైతే ఎక్కువ చేయలేదు, ఒక 1 అవర్ అలా చేశాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా చికెన్ తాలింపుకి వేస్తున్నాను, చికెన్ గ్రేవీ కర్రీకి. ఇదిగోండి, చికెన్ గ్రేవీ కర్రీ తాలింపు వేస్తున్నా. చూడండి, చికెన్ అయితే ఫ్రెష్గా ఉంది. ఇప్పుడైతే తాలింపు కాగింది. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అవన్నీ వేసేసాను. ఇంకా చికెన్ ముక్కలు కూడా వేసేస్తున్నా. మసాలా కాగింది కదా. ఇదిగోండి, చికెన్ అయితే కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో ఒక 2 విజిల్లు పెట్టేస్తే చాలా బాగా వస్తుంది చికెను. ఇదిగోండి చూడండి, కొద్దిగా మసాలాలన్నీ వేసి కొద్దిగా మగ్గనిస్తున్నాను. అంటే ముక్కలకి మసాలా అంతా పట్టాలి కదా, మనం వాటర్ వేసేసి వేయకూడదు. ఒక 5 నుంచి 10 మినిట్స్ అలానే పెట్టేస్తే మసాలా అంతా బాగా పడుతుంది. ఇదిగోండి, ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత వాటర్ వేసాను. తర్వాత ఇంకా విజిల్ అంటే కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. ఎక్కువగా రాకూడదు, ఎందుకంటే చికెన్ మెత్తబడిపోతుంది. ఇది బ్రాయిలర్ చికెన్ కదా, అందుకోసం అనేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా లెగ్ పీస్ ఫ్రై చేద్దామనేసి కడాయి పెట్టాను. కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఇంకా చూడండి, ఇవి లెగ్ పీస్ అనేది బాగా ఒక 1 అవర్ మ్యారినేట్ అయినాయి. ఇప్పుడైతే ఇంకా లెగ్ పీస్ను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. అంటే మనం ఫ్లేమ్ పెంచుకుంటూ తగ్గించుకుంటూ లెగ్ పీస్ను కాల్చుకోవాలి. అంటే ఎక్కువ హై ఫ్లేమ్లోనే కాలుస్తే లోపల అనేది పచ్చిగా ఉంటుంది చికెను. అందుకోసం అనేసి తగ్గిస్తూ పెంచుకుంటూ చికెన్ను డీప్ ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, కుక్కర్ విజిల్ తీసినాను. చూడండి, చాలా బాగా వచ్చింది చికెన్ అయితే. వైట్ రైస్లోకి కొంచెం గ్రేవీగా ఉండాలని చేశాను. ఇదిగోండి, లెగ్ పీస్లు కూడా తయారైపోయినాయి. ఇంకా చూడండి ఎలా బాగా కాలినాయి కదా. ఇంకా ఒక్క 2 మినిట్స్ పెట్టేసి తీసేసుకుందాము.
చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగున్నాయండి ఈ లెగ్ పీస్లు, సూపర్గా ఉండినాయి. మాకైతే చాలా బాగా నచ్చినాయి. మాకు ఎక్కువ ఇలాంటి chicken pakoda, chicken leg piece fry చేసుకోవడం అంటే చాలా ఇష్టము, తినాలన్నా చాలా ఇష్టము, నాకు చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే లెగ్ పీస్లన్నీ తీసేసిన కదా, దీనికైతే అల్యూమినియం పేపర్ చుట్టేసినానండి. అంటే ఇలా పట్టుకొని తినేసేయచ్చు, చూడ్డానికి కూడా బాగుంటుంది అనేసి ఇలా చేసినాను. ఇలా చుట్టేసి తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, చాలా బాగున్నాయి ఈ లెగ్ పీస్ ఫ్రై అనేది. మనం బయట వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే ఈ లెగ్ పీస్కు ఫ్రైకి సర్వింగ్ చేస్తున్నాను. ఇంకా మొత్తానికైతే అన్నము రెడీ అయిపోయింది. అన్నము, చికెన్ కర్రీ, తర్వాత లెగ్ పీస్ ఫ్రై, ఇంకా తర్వాత పెరుగు. ఇదిగోండి, లెగ్ పీస్నేమో నేను తినేస్తున్నాను. ఫస్ట్ ఇది ఫ్రై తిన్న తర్వాత అన్నం తిన్నాను. చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉండింది. నాకైతే బాగా నచ్చింది. నాకు ఇలాంటివి తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా తిన్న తర్వాత 1 అవర్ రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే ఉదయం తెచ్చిన కదా మధ్యాహ్నము బట్టలు, మిద్దె పైన ఎండిన బట్టలు, ఇంకా అవి అయితే మడతలు పెట్టేసేయాలి. అలానే మూట కట్టేసి పెడితే అంతా ముడతలు ముడతలు అయిపోతుంది. అందుకోసమని తెచ్చినమ్మనే వేసేసుకుంటే బాగుంటుంది. నేనేమంటే వంట చేయాలి అనేసి అప్పుడు వేయలేదు. ఇప్పుడైతే సాయంత్రం 4:35 అలా అవుతుంది. ఈ టైంలో బట్టలు మడతలు పెడుతున్నాను. ఇదిగోండి, బట్టలన్నీ మడతలు వేస్తున్నా. చూడండి నేను ఎలా మడతలు పెడుతున్నానో. నేను ఇప్పుడు బట్టలు మడతలు పెట్టేస్తానండి, అలానే పెట్టాను. అలా పెడితే ముడతలు ముడతలు పడిపోతాయి. అందుకోసం అనేసి నేను తెచ్చినప్పుడు ఎంటబడే ఒక 1 అవర్కి అంతా వేసేస్తాను. ఇదిగోండి, బట్టలన్నీ మడతలు పెట్టేస్తున్నాను. నాకు అలా మడతలు పెట్టకుండా ఉండడం నాకు అస్సలు నచ్చదండి. ఎప్పుడు బట్టలు అప్పుడు మడతలు పెట్టేస్తాను. ఎక్కడ బట్టలు కనపడినా కూడా మడతలు పెట్టేసి సర్దేసి పెడతాను. ఇదిగోండి, చాలా నీట్గా మడతలు పెడతాను. ఐరన్ చేసిన దాని మాదిరి ఉంటాయి బట్టలు, అంత నీట్గా పెట్టేస్తాను. చూడండి, నైటీలన్నీ అయిపోయినాయి. తర్వాత ఇవి డ్రెస్ చున్నీస్ మడత పెడుతున్నాను.
నేనైతే ఎప్పుడు పనులు అప్పుడు పెండింగ్ లేకుండా చేసేస్తానండి. మాకు ఇంట్లో పనికైతే మామూలుగా ఇంట్లో పనికైతే నేనేం చేయనండి. అంటే అంట్లు కడగడం, కసులు ఊడ్చడం అవైతే మా మెయిడ్ చేస్తుంది. తర్వాత ఈవినింగ్ అయితే మాత్రం నేనే కసులు ఊడ్చుకుంటాను. ఎందుకంటే ఒక్క పూటనే వచ్చేది, ఉదయం ఒక్కటే వస్తుంది, ఇంకా ఈవినింగ్ రాదు. ఏదన్నా ఎక్స్ట్రా పని ఉంటే బంధువులు అలా వస్తే ఈవినింగ్ కూడా వస్తుంది, లేదంటే ఈవినింగ్ మాత్రం రాదు, ఉదయం ఒక్కటే వస్తుంది. ఇదిగోండి ఇప్పుడైతే అన్నీ మడతలు పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి అన్నీ అయిపోవడానికి వచ్చినాయి, ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ మడత పెట్టాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి బట్టలన్నీ మడతలు పెట్టేసేయాలంటే. వారానికి ఒకసారి, వారంలో 2 సార్లు ఉతికితేనే అరగంట పడుతుంది. ఇంకా వారానికి ఒక్కసారి అయితే అనక ఇంకా నేను నా చేత కాదండి బట్టలు మడత పెట్టడము, అంటే ఎక్కువగా పడతాయి కదా. చూడండి ఇప్పుడైతే ఇంకా అన్నీ మడతలు పెట్టేస్తున్నాను. నీట్గా మడతలు పెట్టేసి గూట్లో సర్దేస్తాను. మావి సెల్ఫ్లు చిన్నగా ఉన్నాయి, అందుకోసం అనేసి చిన్న చిన్నగా మడతలు పెట్టేసేయాలి బట్టలు. ఇదిగోండి ఇంకా ఇప్పుడు పిల్లో కవర్స్ మడతలు పెడుతున్నాను. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా 4:30కి మొదలు పెట్టినాను, 5 అయినట్టుంది టైము. ఇంకా ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసుకొని టీ చేసుకొని తాగాలండి. నాకైతే టీ బాగా అలవాటు, ఎప్పుడెప్పుడు తాగాలని అనిపిస్తుంటుంది టీ సాయంత్రం అయినప్పటి నుంచి. ఇదిగోండి ఇంకా బెడ్షీట్ లాస్ట్గా బెడ్షీట్ మడత పెట్టేస్తున్నాను. ఇంకా అన్నీ అయిపోయినాయండి బట్టలన్నీ మడతలు పెట్టడము. చూడండి నీట్గా ఐరన్ చేసిన బట్టలు మాదిరి మడతలు పెట్టేస్తాను నేనైతే. చాలా నీట్గా ఉంటాయండి టీ షర్ట్లు కానీ డ్రెస్సులు కానీ నైటీలు కానీ అన్నీ. ఇంకా ఐరన్కి ఇచ్చే బట్టల్ని మాత్రం ఐరన్కి ఇస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే బెడ్రూమ్లో బట్టలన్నీ సర్దుకోవడానికని వెళ్తున్నాను. తర్వాత ఇంకా బెడ్రూమ్లో బట్టలన్నీ సర్దేసి ఇప్పుడైతే ఈవినింగ్ అయింది కదా, కసువు ఊడుస్తున్నాను. అంటే మా మెయిడ్ ఈవినింగ్ రాదు, మార్నింగ్ ఒకటే అని చెప్పాను కదా, అందుకోసం అనేసి ఈవినింగ్ మాత్రం నేనే కసులు ఊడ్చుకుంటాను. గిన్నెలు మాత్రం అన్నీ అలానే పెట్టేస్తాను టబ్లో పెట్టేసి. ఇంకా ఏదైనా అవసరం ఉండే గిన్నెలు ఉంటే కడిగేసుకుంటాను. చూడండి అంత నీట్గా కసువు ఊడుస్తున్నాను. చూడండి కిచెను హాలు ఊడ్చినాను, సారీ కిచెను బెడ్రూమ్ ఊడ్చినాను. ఇంకా హాలు ఇంకొక రూమ్ స్టోర్ రూమ్ అనేది ఊడ్చాలండి. ఇది కసువు ఊడ్చినప్పుడల్లా ఈ ర్యాకింగ్ చైర్ చాలా అడ్డం వస్తుంటుంది, అంటే దాన్ని లాగడానికే సరిపోతుంటుంది, అంత బరువు ఎక్కువగా ఉంది. మనం తినేదంతా ఇది లాగడానికే సరిపోతుంది. ఇంకా చూడండి, ఈ ర్యాగింగ్ చైర్ అయితే ఇంకా కసు ఊడ్చేసినాను, పక్కకు దుబ్బి పెడుతున్నాను. ఈ ర్యాగింగ్ చైర్ అయితే మా అత్త కోసం చేపించినాం మేము. ఇంకా మా అత్త ఇక్కడే ఉండనీలే అంటే ఇక్కడే పెట్టేసినాం, లేదంటే అది చేపించడానికి కారణం అయితే మా అత్త కోసమే చేపించినాం అది ర్యాగింగ్ చైరు. ఇంకా మా అత్త కర్నూలులో మా ఆడపడుచుల దగ్గరికి అందుకు వెళ్తుంటుంది కదా, అందుకోసం అనేసి ఇక్కడే పెట్టేసుకున్నాం. ఇంకా ఇదిగోండి, ఇది స్టోర్ రూము. స్టోర్ రూమ్లో కూడా కసులు ఊడుస్తున్నాను. స్టోర్ రూమ్లో ఎక్కువ బుక్సే ఉంటాయండి మావి. బుక్స్, కంప్యూటర్లు, తర్వాత మా అబ్బాయి ఎక్కువ స్టడీ అంతా ఇక్కడే ఉంటుంది. అంటే ఎక్కువ డిస్టర్బెన్స్ ఉన్నది ఈ రూమ్లో, అందుకోసం అనేసి. ఎందుకంటే కంప్యూటర్లు కూడా ఇక్కడే ఉన్నాయి కదా, ఏదైనా డౌట్ వస్తే చూసుకుంటుంటాడు. 2 కంప్యూటర్లు ఉన్నాయండి. ల్యాప్టాప్ అయితే మా అబ్బాయి తీసుకొని వెళ్ళినాడు కాలేజీకి. ఇంకా ఇప్పుడైతే కసులు ఇంకా హాల్లో ఊడుస్తున్నాను. ఇంకా ఇది కసు ఊడ్చేది అయిపోతే ఇంకా టీ చేసుకొని తాగాలండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.